ఫ్రెండ్స్, గంజాయి, డ్రగ్స్, వైట్నర్, దగ్గు మందుల వంటి మత్తు పదార్థాలు మీ జీవితాలను నాశనం చేస్తాయి. మత్తు వలన ఏది మంచి, ఏది చెడు అనేది తెలుసుకోలేరు. ప్రేమగా చూసే అమ్మా నాన్నలు మీకు ఏం చెప్పినా మత్తు వ్యసనం వల్ల చిరాకు పడతారు, వారిపైనే తిరగబడతారు. మీరు చెడు ప్రవర్తనతో ఫ్రెండ్స్‌ని దూరం చేసుకుంటారు. ఆరోగ్యం పాడవుతుంది, చదవలేరు, రాయలేరు. మీరు మీకు ఇష్టమైన ఆటలు ఆడలేరు.
మీ బాబుకో పాపకో మీరు ఏమేమి కొంచెం హెల్ప్ చేయాలి, మీరు వాళ్ళకి ఏ మంచి మాటలు చెప్పాలి, మీరు స్కూల్ టీచర్స్‌కి ఎలా కోఆపరేషన్‌తో వాళ్ళని ముందుకు తీసుకెళ్ళిపోవాలని టీచర్స్ కోసం. సో మీ ఇద్దరం ఒక కూర్చొని ఒక మాట్లాడాలని ఒక వేదికని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఈ ప్రోగ్రామ్ ద్వారా మీ అందరికీ నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే, స్కూల్‌కి ఏదో మూడో తరగతిలో ఆశ్రమ్ స్కూల్లో పెట్టించేసేసాము, 10వ తరగతి వరకు బాబు పాప వాళ్ళే చదివి బయటకు వస్తారని మనం అనుకోవడం చాలా తప్పు. ఎందుకంటే మన పిల్లల మీద స్కూల్లో కరెక్ట్‌గా ఉన్నారా, మీ ఇంట్లో ఉంటే అది వేరు, కానీ స్కూల్‌కి వచ్చిన తర్వాత ఇతరుల సాహసాలు వాళ్ళకి వస్తాయి. వాళ్ళ మిత్రులు ఎలా ఉన్నారు, వాళ్ళకి మంచి అలవాట్లు వస్తున్నాయా, చెడు అలవాట్లు వస్తున్నాయా, చదువు ఎలా ఉంది అని ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన బాధ్యత మీకు ఉంది. మీరు స్కూల్‌కి వచ్చి టీచర్స్ దగ్గర అడిగేటప్పుడు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకి ఉంది. కానీ నేను ప్రాజెక్ట్ ఆఫీసర్‌గా, సబ్ కలెక్టర్‌గా ముందు ఇక్కడే పనిచేశాను. కానీ నేను చూసినది ఏంటంటే, ఒక పేరెంట్ టీచర్స్ మీటింగ్ అని ఎప్పుడు కూడా రెగ్యులర్‌గా ప్రైవేట్ స్కూల్స్‌లో జరిగినట్టు ఇక్కడ జరగదు, జరగలేదు కూడా. మీరు వచ్చి ఆదివారం పిల్లలకు వచ్చి మనము వాళ్ళకి కావాల్సిన సోపులు, అది ఒక చాక్లెట్, బిస్కెట్ ఇస్తున్నాం, కానీ నా పిల్లాడి చదువు ఎలా ఉంది అని ఏ పేరెంట్స్ కూడా వచ్చి నిలదీసి టీచర్స్‌ని అడిగే పరిస్థితి ఇంకా మనకి రాలేదు. సో అలాంటి ఒక పరిస్థితి తీసుకురావాలి మీకు పూర్తి స్థాయిలో. ఎందుకంటే ఇవన్నీ కూడా హాస్టల్స్, పిల్లలు రోజు ఇంటికి వచ్చి వెళ్ళట్లేదు కదా. సో పిల్లలు ఎలా ఉన్నారని మీకు తెలియజేయడానికి ఈ ఒక వేదికని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. ఇది తర్వాత మీ అందరం ప్రతి ఒక్క పిల్లాడి గురించి ఏం చదువు చదువుతున్నాడు, లెక్కలు వస్తున్నాయా, ఇంగ్లీష్ వస్తుందా, సోషల్ స్టడీస్ చదువుతున్నాడా, లేకపోతే ఏం అవ్వాలని అనుకుంటున్నాడు, మీరు మీ టీచర్స్‌ని అడిగి తెలుసుకోవాలని నేను మీకు ఒక చిన్న సజెషన్ ఇస్తున్నాను.
తర్వాత మీరు రిటైర్మెంట్ అయిపోతున్నారు కొంతమంది టీచర్స్ అక్కడే. ఆలోచించండి, ఇదే పిల్లలు మంచిగా చదివి ఏమైనా అధికారి అయిపోవచ్చు. మన పిఓ గారు సూపర్ 50 ప్రోగ్రామ్ పెట్టడం జరుగుతున్నాయి, మార్గదర్శిని ప్రోగ్రామ్ జరుగుతున్నాయి. ఇదే పిల్లలు ఈ మహమ్మారి సంక్రమణ అయిపోతే వాళ్ళు తర్వాత జైలు నుండి బయట వచ్చిన తర్వాత ఏమైనా ఇంకా వేరే క్రైమ్ చేస్తారు. జరుగుతున్నాయా లేదా మీ ఊర్లో? నేనే యాజ్ ఎ ఎస్పీగా కొత్త చెప్పడానికి ఏమీ లేదు, మీ సమక్షంలో ఉన్న అన్ని. మీరే మాత్రం గాంధారి లాగా బిహేవ్ అవుతున్నారు. గాంధారికి ఇది అన్ని కాళ్ళు కానీ ఉంటాయి కదా మహాభారత్లో, వాళ్ళే ఒక పట్టి వేసి పిల్లలు, 100 పిల్లలు, 100 మంది, 100 क्या बोलते हैं? 100 పిల్లలు అందరూ మహాభారత్లో చనిపోయారు.
ఎవరు చనిపోయారో? 100. మీ పిల్లలు ఇది. అమ్మాయి ఆ కళ్ళు ఓపెన్ చేసి చూడొచ్చు పిల్లల సమస్య ఏముంది. దీనికోసం ప్రభుత్వం ప్రతిరోజు ఏమైనా ప్రోగ్రాం పెడుతూనే ఉన్నాయి. కలెక్టర్ గారు ఓన్లీ మన ఏఎస్ఆర్ జిల్లాలో ఏమైనా చేసి ప్రభుత్వం, ఏమైనా ప్రభుత్వం, ఈ ప్రభుత్వం కానీ, పాత ప్రభుత్వం కానీ, బిఫోర్ ప్రభుత్వం కానీ, ఎవరైనా ప్రభుత్వం, ఏఎస్ఆర్ జిల్లా నుండి ఎప్పుడు కూడా ఆ ఏజెన్సీ ట్యాగ్ బయటికి పోలేదు. ఇంతకుముందు మనకి ఏజెన్సీ విషయం మావోయిస్ట్ విషయంలో చెప్పడం జరిగిన. ఏజెన్సీ అంటే మావోయిస్ట్ కంట్రోల్లో ఉన్న భూమి, ఆ స్థలం. ఇప్పుడు అది గాంజాయి కంట్రోల్లో ఉన్న భూమి అయిపోయినా. ఇప్పుడు మీ చేతుల్లో ఎప్పుడు వస్తున్నాయి భూమి? ఈ భూమి మీదే కదా, ఈ మాతృభూమి. మీ భూమి మీ చేతుల్లో ఎప్పుడు వస్తున్నాయి? ఒక్కరు కూడా ఈ విషయంలో ఆలోచించలేదు. మీ మాతృభూమి పైన మీదే అన్యాయం చేస్తూ ఇది గాంజాయి పెట్టి మీ పిల్లల్ని జైల్లో పంపించిన వాళ్ళు ఎవరు? పోలీస్ వాళ్ళు కాదు, మీదే. మీ దారి నుండి ఒకరు పిల్లలు గాంజాయి ఒక బండిలో తీసుకువెళ్తున్నారు. మీ అందరికీ బాధ్యత ఏంటి? వాళ్ళని ఆపాలి కదా, అంతే కదా? ఒక్కరు కూడా ఆపట్లేదు. అతనికి 500 రూపీస్ వస్తున్నాయి, తీసుకోవెళ్ళి 100 రూపీస్ మాత్రం నాకు ఇచ్చేసి నేను మీకు సహాయం చేస్తున్నాను, తీసుకువెళ్ళాను. అంతే అదే జరుగుతున్నాయి కదా. సో మీ మాతృభూమి మీదే అన్యాయం చేసిన వాళ్ళు మీ అందరూ ఇద్దరు గాంధారి లాగా బిహేవ్ అవుతున్నారు. కనీసం ఈ పిల్లల్ని ఒక సరస్వతి లాగా, ఒక మదర్ లాగా వాళ్ళని చూసుకోవాలి.